శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే సక్లాలు చేశానండి. చక్కగా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చేసిన ఫుడ్ మరీ మరీ మంచిది. పండగ వస్తుంది కాబట్టి మరి పిల్లలు అయ్యి వస్తారు. అప్పటికప్పుడైతే చేయలేను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలి, ఏదో రకంగా చేయాలి అనే తపనతో ఒక ఆవిడ చేసి పెడుతుంటే సాయం ఆవిడ దగ్గర చేయిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు చక్లాయిలు చేశానండి. నిన్నైతే ఇలాగా చెక్కలు చేశాను, చేతి చెక్కలు ఇవి. ఈ ఈ చేతి చెక్కలకు కానీ ఈ రెండు రకాల చక్కెరాయలకు కానీ ఒకటే పిండి అండి. ఏం పిండి అనుకుంటున్నారో? వరిపిండి. ఓన్లీ వరిపిండితో మాత్రమేనండి ఈ వంటలు చేసింది. మరి చక్కగా ఎలా చేశానో చెప్పేస్తానే. మరి అదే ఒక కప్పు పిండి తీసుకున్నాం అనుకోండి, కప్పు నీళ్ళే పెట్టాలి, అది ఉజ్జాయింపు. నేనైతే మూడు దవ్వల పిండి తీసుకున్నానండి. అదే మూడు డబ్బాల పిండి, మూడు డబ్బాల నీళ్లు పెట్టేశాను. చక్కగా రెండు మూడు స్పూన్లు కారం వేసానండి, సరిపడే ఉప్పు వేసాను. నీళ్లు మరిగేటప్పుడు ఈ పిండి వేసేసి తిప్పేసి ఉంచేయాలి. అంటే పొడి పొడిగా పిండి కలలేనట్టు, పిండి ఎక్కువైనట్టుగా ఉంటుంది, అలాగే ఉండాలి. అప్పుడు చల్లారిక మనం చపాతీ పిండి ఎలాగైతే మరి బాగా మెత్తగా మదాయించి కలుపుకుంటామో అలాగా కలుపుకుని ముద్ద పెట్టుకుని ఇలా మామూలుగా తాళి చేసుకుని ఇలా కలి జాయింట్లు కలిపేసుకోవడమే. అయితే దీనికి నువ్వు పప్పు అద్దేనండి. అలా తాల్చేటప్పుడు నువ్వు పప్పు వేస్తే అలా అంటుకుపోతుంది. దీనికైతే శనగపప్పు వేసాను. అలాగే తాల్చేటప్పుడు నానబెట్టుకుని మరి తడి ఆరిపోయేదాకా ఆరబెట్టేసుకోవాలి. నానిపోయిన పప్పు శనగపప్పు వడ వడపోసేసుకుని గుడ్డ మీద ఆరేసుకుంటే అప్పుడు అంటుకుంటుంది అనమాట. పప్పు అయితే నానాలి, నానితేనే ఏగితే ఇందులో గుల్ల వస్తుంది అనమాట. ఈ ఇవి ఎలా చేశానండి, ఇవి ఇలా చేశాను. ఈ చెక్కలు చేతి చెక్కలు అంటే ఇలా ఇలా చేశాను, రాత్రి పెట్టాను చేతి చెక్కలు చేశానండి అని. చక్కగా ఈ ఈ మూడు రకాలకి కూడా నేను వరిపిండే వాడానండి. నేను ఎలా వరిపిండి వరిపిండి రెడీ చేసుకుంటానో మరి ఇప్పుడు నాకు నిత్యం ఇంట్లో వరిపిండి ఉంటుంది. ఏ పిండి వంట వరిపిండితో చేసుకోవాలంటే ఇబ్బంది లేకుండా నేను స్వయంగా నేను చక్కగా తయారు చేసుకుని ఉంచుకుంటాను. ఆ పిండితో వంటలు చేస్తే చాలా బాగుంటాయి. మరి అలా చేసిన ఎంత కరకరలాడుతూ ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇంకోనండి, చూసారా ఎంత గుల్లగా వచ్చినాయో. ఇదిగో గుల్ల చక్కగా కొంచెం ఒక తిని చూపిస్తా. చాలా బాగుంటాయండి. నువ్వు పప్పు వేసాం కదా. అలాగే ఈ చెక్కలో చూసారా, ఇదిగో చక్కగా ఎంత బాగా నలిగిపోయిందో. అలాగే ఈ చక్కలాయలు ఇరగొట్టాలంటే నాకు చాలా చేతిలో ఉంది మరి. ఇంకోనండి, అంటే చల్లారితే ఇదిగో చక్కగా లోపలంతా ఏగిపోయి చల్లారితే ఇంకా కొంచెం కిష్టి అవుతాయి, కానీ చాలా బాగుంటాయండి తినడానికి, చాలా బాగుంటాయి. ఏం కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇందులో శనగపిండి అని ఏమీ వేయలేదు కదా. చక్కగా ఈ మూడు రకాలు చేయడం జరిగింది. చూశారు కదా, చేసుకునే విధానం చెప్పేశాను కదా, ఏమీ లేదండి. ఒక గ్లాస్ పిండి తీసుకోండి, గ్లాస్ నీళ్ళు పెట్టుకోండి, ఎసరు. ఆ ఎసరు మరిగే మరిగేటప్పుడు కొంచెం కారం ఉప్పు వేసుకోండి. ఒకవేళ నువ్వు పప్పు వేసుకోవాలి అని ఇలా తాల్చేటప్పుడు కాకుండా ఆ నీటిలో కూడా వేసేసుకోవచ్చు. వేసేసి పిండి కలిపేయండి. పిండి పొడి పొడిగానే అనిపిస్తుంది, ఉట్టి పిండిలాగే మామూలుగా మనం వేసిన పిండి వేసినట్టుగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఏం పర్వాలేదు. ఎందుకంటే వేడి మీద వేయటం మనకి పిండి జిగురు రావాలి. జిగురు వస్తేనే కదా మనం తాల్చడానికి ఇలా రౌండ్ చుట్టడానికి ఇరగకుండా వస్తుంది, చక్కగా గుల్లగా వస్తాయి, కమ్మగా ఉంటాయి. అందుకు మనం వేడి నీటిలో వేసేసి కట్టేయాలి, అంతే. తాల్చేసుకుని కూర్చుని చక్కగా చేసేసుకుని అన్నీ పళ్ళులో దాని మీద ఒకటి కూడా పెట్టేసుకోవచ్చు. అతకో చక్కగా ఒకసారి రెండు మూడు సార్లు వేపేసుకోవచ్చు, అంతేనండి. చేసుకుంటే ఏదైనా సులువేనండి, చూస్తేనేనండి కష్టం. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.